నిజంగా నాకు చాలా బాధగా ఉంది. చిన్నప్పుడు మా అమ్మ నేను ఇంట్లో లోపల బెడ్రూమ్లో కూర్చొని ఏమన్నా చేసుకున్నప్పుడు, చదువుకున్నప్పుడు కానీ మా అమ్మ బయటకు వెళ్ళి ఏదైనా పని ఉంటే ఒర్రేది ఒర్రుతుండే, పేరు పెట్టి పిలిచేది పిలుస్తుండే. నేను మాత్రం ఆ ఇంట్లో బెడ్రూమ్లోకి వెళ్ళి ఆకిట్లోకి వచ్చేదాకా అస్సలు ఏం సప్పుడు చేయకుండా అట్లనే మెల్లిగా తీరిగ్గా వస్తుండే. మా అమ్మ నన్ను చూడంగానే, ఏం రోగం పుట్టింది నీకు, ఏమన్నా దయ్యం పట్టిందా, అట్లా ఎందుకు అస్సలు పిలిస్తే ఎందుకు పలకవు, అసలు ఏమవుతుంది నీకు అని తిడుతుండే. నేను మాత్రం తీరిగ్గా, నీకు ఎన్నిసార్లు చెప్పాలా, నాకు అస్సలు గట్టిగా మాట్లాడడం ఇష్టం ఉండదు నీకు తెలుసు కదా, తెలిసి కూడా ఎందుకు మాట్లాడతావు, ఎందుకు నేను పలకా అని తెలిసి కూడా ఎందుకు కొడతావు, ఒకసారి పిలాలి అయిపోయా, నాకేమన్నా చోటా నా చోడున్నా అనుకుంటున్నా, నేనే వస్తా కదా చెప్పు ఏం పనో అని చెప్తుంటే. మా అమ్మ ఫీలింగ్స్ తోటి ఎదుటి వాళ్ళు ఎవరైనా వేరే వాళ్ళు పిలిచినా కూడా వేరే వాళ్ళ ఫీలింగ్స్ తోటి నాకు అనవసరం. నేను మాత్రం నాది మాత్రం నేను గట్టిగా మాట్లాడే, ఎవరు ఏమనుకుంటే నాకేంది అని ఫీల్ అవుతుంటే. కానీ ఇన్నాళ్ళకి నాకు ఈ యూట్యూబ్ పుణ్యమా అని అసలు మనం పిలిస్తే ఒకరు పలకకపోతే ఎంత బాధ అనిపిస్తుందో అస్సలు అర్థమవుతుందండి. నిజంగా ఎవరైనా తిట్టాలనుకుంటే తిట్టండి, డిస్లైక్ చేయాలంటే డిస్లైక్ చేయండి, అంతేగాని ఏం మాట్లాడకుండా 8 వారాల నుండి ప్రతి సండే ఒక వీడియో పెడుతున్నావు, ఎవరైనా ఒక లైక్ చేసింది లేదు, కనీసం ఒక కామెంట్ చేసింది లేదు, వీడియో బాగుంది బాగాలేదు ఏం లేదు. మాకెందుకులే అని అనుకోకండి, కంపల్సరీ మంచిగా ఉంది మంచిగా లేనిది ఏదో ఒకటి చెప్పేయండి, నేను కూడా డిసైడ్ అయిపోతాను. నా టైం ఎందుకు నేను వేస్ట్ చేసుకోవాలి, అస్సలు వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. ఒక్క కామెంట్ అన్న వస్తేనే ఈ వీడియోకి నేను మాత్రం వీడియోస్ కంటిన్యూ చేస్తాను, లేదంటే వదిలేసేస్తాను అండి. ఈ రోజుల్లో అన్నం ఉడికిందా లేదా అని చూడ్డానికి ఒక్క మెతుకు చాలు అనే కాన్సెప్ట్ తోటి వెళ్తే కాదండి. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే అందులో ఏముంది, ఏం జరుగుతుంది, ఏం చెప్పారు అనేది అర్థమవుతుంది. మొత్తం చూడకుండా వాటి పైననే చూస్తే ఏం అర్థమవుతుంది అండి, ఏం అర్థం కాదు. మనం మనుషులం సంఘజీవులం అండి. ఎవరన్నా మనం మన మెప్పు కోసమే బతుకుతాం, ఏం లేకున్నా సరే కానీ 10 మంది మెచ్చుకోవాలా అనే ఫీలింగ్లో ఉంటాం. నాకు వేరే వాళ్ళతో అవసరం లేదనే ఫీలింగ్లో ఉండే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నిజంగా నలుగురు మెచ్చుకోకపోయినా మనం చేసే పని, మనం చెప్పే మాట నలుగురిలో ఒక్కరికైనా ఉపయోగపడితే నిజంగా చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందండి. ఇంకా చెప్పడానికి ఏం లేదండి. నేను మాత్రం స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయినా వారానికి కంపల్సరీ 2 వీడియోలు చేయాలని. ఖచ్చితంగా రెండు వీడియోలు చేసి పెడతా. చూస్తాను అసలు నేను ఎందుకు నా మాట ఎందుకు నచ్చదో కంపల్సరీ అందరూ కామెంట్ చేసేలా కంపల్సరీ చేసుకుంటా. ఇది ఫిక్స్. ఇంకా నేను అస్సలు మార్చుకోదలుచుకోలేదు, బ్యాక్ స్టెప్ వేయదలుచుకోలేదు. ఏదైతే అది ఒక 1 ఇయర్ కంపల్సరీ ట్రై చేస్తా, ఎట్లయితే అట్లా, సక్సెస్ కానీ కాకపోనీ 1 ఇయర్ అయితే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తా. అసలు ఈ సోదిలంతా మాట్లాడి మీకు వెల్కమే చేయడం మర్చిపోయినా అండి.
హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరు మంచిగున్నారా? మేము మంచిగున్నామండి. ఒక రోజు అంతా కష్టపడితే kitchen only half side clean అయిందండి. అన్నిటికన్నా ఈ కిచెన్ క్లీన్ చేయడం మాత్రం బాగా రిస్క్తో కూడుకున్నా అండి. అంత జిడ్డు, ఎంత జిడ్డు ఉంటుంది, ఎన్నిసార్లు క్లీన్ చేసినా రోజు క్లీన్ చేస్తూనే ఉంటాం, అయినా సరే ఇది పోనే పోదు జిడ్డు. ఇలాంటి టైంలోనే కొన్ని గుర్తుకొస్తాయి అప్పుడప్పుడు దయ్యాల సినిమాలల్లో వాటిదదే బాసనలు కానీ ఇల్లు క్లీన్ చేయడము, బాసనలు తోముడు, అదంతా అది ఇంకా అదే ఎవరు చేయకున్నా కూడా అది ఇంకా అదే జరిగిపోయినట్టు చూపిస్తారు. నిజంగా అసంటే అతీతమైన శక్తులు ఉండి వాటి పని అవే చేసుకుంటే బాగుండు అనిపిస్తాయి. ఇటువంటి ఇంత క్లీనింగ్ సెషన్ ఉన్నప్పుడు మాత్రం అటువంటివి ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇప్పుడు కూడా మార్కెట్లో క్లీనింగ్ ఈజీ చేసే ఎన్నో ఎలక్ట్రానిక్ పరికరాలు ఉన్నాయి, కానీ వీటిని కొనే స్తోమత అలాంటి వాళ్ళకు ఉండదు అసలు. లైఫ్ టైంలో అటువంటి చూడడం కూడా కష్టమే. ఇంకా ఇంతే ఒక వన్ డే టైం వేస్ట్ చేసుకొని మొత్తం క్లీన్ చేస్తే తప్ప క్లీన్ కాదు, ఇది తప్పదు. ఇక ఎంత క్లీన్ చేసినా సరే ఆ ఖాళీ గోడలు ఉన్నంతసేపు ఎంత అందంగా కనిపిస్తాయి. ఆ గోడలలో మళ్ళీ తర్వాత మన వస్తువులన్నీ పెట్టేసరికి మళ్ళీ చిందరవందరగానే కొడుతుంది, క్లీనింగ్ చేసినట్టు కూడా కొట్టది. ఏదేమైనా సరే కానీ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అని అనుకొని దాని గురించి ఎట్లైనా స్టార్ట్ చేస్తేనే ఏదన్నా వీడియో ఎడిటింగ్ అది నేర్చుకోవచ్చు అని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియో కొద్ది కొద్దిగా డే బై డే ఒక్కొక్క వీడియోకి ఇంప్రూవ్ చేసుకుంటా వెళ్తున్నాం. అదైతే కొంచెం సంతోషంగానే అనిపిస్తుంది అప్పుడప్పుడు నన్ను నేను చూసి. చాలు చేస్తా చాలు చేస్తా అని చాలు చేయకుండా ఉండడం కన్నా చాలు చేసి ఏదో ఒకటి వీడియోస్ పెడితే అదొకటి మంచి అనిపిస్తుంది. ఈ సముద్రం లాంటి యూట్యూబ్లకైతే ఎంటర్ అయినాం, ప్రయత్నం అయితే చేద్దాం, చూద్దాం ఏం జరుగుతుందో అనేది. ఓకేనండి, ఇంతే ఇక ఇవాళ వీడియో. ఓకేనండి, బాయ్.